ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి యొక్క చేస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు, సైకో విధానాలు, తుగ్లక్ పరిపాలన చూసి ఇవాళ ప్రజలందరూ కూడా వన్ సైడ్గా తీర్పిచ్చిన పరిస్థితి, ఎన్నికలైనటువంటిది కాకుండా వన్ సైడ్గా తీర్పిచ్చిన పరిస్థితి ఉంది. ఇప్పటికే దాదాపుగా 158 లీడ్లో ఉన్నారని చెప్పని ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది మన పెద్దలందరూ కూడా చెప్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఇక పార్లమెంటు, రాజమండ్రి పార్లమెంటు చూసుకుంటే కనుక మొత్తం అన్ని నియోజకవర్గాలు కూడా ఇవాళ కూటమి అభ్యర్థులందరూ కూడా నెగ్గుతున్నటువంటి పరిస్థితి ఉంది. అదే కాకుండా అందరూ కూడా మెజార్టీ, చాలా భారీ మెజార్టీతోటి ఇవాళ ఉంది. మన కొవ్వూరు నియోజకవర్గానికి వచ్చేసరికి పోస్టల్ బ్యాలెట్ కాకోకుండానే 33,466 ఓట్ల మెజార్టీతోటి ఈ రోజుని కూటమి అభ్యర్థిగా ముప్పిడి వెంకటేశ్వరరావు గారు నన్ను కొవ్వూరు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా ఇవాళ ఓటర్ మహాశయులందరూ కూడా ఎన్నుకున్నందుకు ప్రత్యేకంగా వారందరికీ కూడా అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేస్తా ఉన్నాను. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డిని పరిపాలన చూసిన తర్వాత తిరిగి మళ్ళీ చంద్రబాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోదీ గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినట్లయితే కనుక ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉంటారని చెప్పిన ఆలోచనతోటి ఈ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును బట్టి మనకు అర్థమవుతుంది. ఉద్యోగస్తులు కానీ, వ్యాపారస్తులు కానీ, లేకపోతే ముస్లిమ్స్ కానీ, క్రైస్తవుస్ కానీ, ఎస్సీ, బీసీ మైనార్టీలు కానీ ఎవరైతే ఉన్నారో, కాపు సోదరులు కానీ, అన్ని కులాలకు సంబంధించినటువంటి అందరూ కూడా ఇవాళ ఈ జగన్మోహన్ రెడ్డి పరిపాలన మీద ఎంత విరక్త చెందారనేటువంటి దాని మీద ఈరోజు మనకి ఈ యొక్క ప్రజా తీర్పు అనేటువంటి దాన్ని మనం చూస్తాం. ఖచ్చితంగా ప్రజా తీర్పును మనం ఖచ్చితంగా అందరూ కూడా గౌరవించాలి, ముందుకు తీసుకెళ్ళాలి. ఆయన చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాలు ఏవైతే ఉన్నాయో, ప్రజలు ఏ విధమైతే ఇబ్బందులు పడ్డారో ఆ ఇబ్బందులు అటువంటి లేకుండా మంచి పరిపాలన, సుపరిపాలన అటువంటి దాన్ని వాళ్ళు ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళేటువంటి విధంగా చంద్రబాబు గారు, లోకేష్ బాబు గారు, మోదీ గారి నాయకత్వంలో ఖచ్చితంగా ఉమ్మడిగా తీసుకెళ్లేటువంటి పరిస్థితి ఖచ్చితంగా చేస్తాం. ఖచ్చితంగా ఈ అవకాశం ఇచ్చిన ప్రజలందరికీ అభినందనలు, కృతజ్ఞతతో పాటు ఖచ్చితంగా సంక్షేమం కానీ, అభివృద్ధి విషయంలో కానీ, ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లేటువంటి విషయంలో కానీ, మూడు రాజధానులు ఏదైతే వాళ్ళు కుంపటి పెట్టాడో దాన్ని వాళ్ళ అమరావతి రాజధాని కానీ, పోలవరం సంబంధించినటువంటి ప్రాజెక్ట్ సంబంధించి కానీ, ఇతర ప్రాజెక్టులు కానీ, ఉద్యోగస్తులకు కావాల్సినటువంటి రావాల్సినటువంటి బెనిఫిట్స్ కానీ, ప్రజల యొక్క సంక్షేమ అభివృద్ధి కానీ ముందుకు తీసుకెళ్లి ప్రజలకి మరింత చేరువుగా దగ్గరుండి మేము ప్రజా పరిపాలన అందరూ కూడా అందిస్తామని చెప్పని మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలకు కానీ, కొవ్వూరు నియోజకవర్గంలో ప్రజలకు కానీ ప్రత్యేకంగా అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ.